దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజా పంపిణీలో గొప్ప పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. ధర్మసాగర్ మండల కేంద్రంలోని నారాయణగిరి, ముప్పారం, ధర్మసాగర్ గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరై ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 90 లక్షల రేషన్ కార్డులు ఉండగా 2,81,50,000 మంది లబ్ధిదారులు ఉన్నారని, ఇప్పుడు కొత్తగా వచ్చిన దరఖాస్తుల ద్వారా మరో 10 లక్షలు కొత్త రేషన్ కార్డులు మంజూరు కానున్నాయని, మొత్తంగా 1 కోటి రేషన్ కార్డుల ద్వారా 3,10,00,000 మందికి లబ్ధి చేకూరనుందని తెలిపారు. ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున మొత్తం బియ్యం పంపిణీకి 13,500 కోట్లు ఖర్చు అవుతుందని, అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 8,000 కోట్లు అయితే కేంద్ర ప్రభుత్వం వాటా 5,500 కోట్లు మాత్రమే అన్నారు. కిలో 40 రూపాయలు ఉండగా కేంద్ర ప్రభుత్వం 30 రూపాయలు ఇస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం 10 రూపాయలు మాత్రమే ఇస్తుందని బండి సంజయ్ అనటం అవగాహన రహితం అన్నారు. అలాగే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు హెచ్సియు భూములు ప్రభుత్వానివే అని చెప్పిన కేసీఆర్ ఇప్పుడు కాదు అనటంలో రాజకీయ దురుద్దేశం తప్ప మరేమీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే పేద వర్గాలకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్కరికి నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. పేదల సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించాలనే ఆలోచన చేసే ప్రభుత్వం. అందులో భాగంగానే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు.
ఈ యొక్క ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థకు, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సన్న బియ్యం పంపిణీ చేయటానికి సంవత్సరానికి ప్రభుత్వానికి 13,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నది. రాష్ట్రంలో కొత్తగా ఇవ్వబోయే 10 లక్షల రేషన్ కార్డ్స్ కలుపుకొని కోటి రేషన్ కార్డులు కాబోతున్నాయి. ఒక్కొక్క కార్డుకు ఆన్ యావరేజ్ ముగ్గురిని వేసుకున్న 3,10,00,000 మంది లబ్ధిదారులు కాబోతున్నారు. ఈ 3,10,00,000 మంది లబ్ధిదారులకు నెలకు 6 కిలోల చొప్పున సన్నబియ్యం ఇవ్వడానికి ప్రభుత్వానికి అయ్యే ఖర్చు మొత్తం 13,500 కోట్లు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం భరించేది 8,000 కోట్లు, కేంద్ర ప్రభుత్వం భరించేది 5,500 కోట్లు. అంటే 60% నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది, 40% నిధులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. కానీ అవగాహన లేని కేంద్ర మంత్రులు, ప్రధానంగా బండి సంజయ్ గారు మొన్న మాట్లాడుతూ ఏమంటారంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతి కిలో బియ్యానికి 30 రూపాయలు ఇస్తున్నది, 10 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నదని చెప్తున్నాడు. అవగాహన లేని మాటలు, పరిపాలన పైన సరైన జ్ఞానం లేకపోవడం కావచ్చు, అండర్స్టాండింగ్ లేకపోవడం కావచ్చు, ఏది పడితే అది మాట్లాడితే అది వార్త అవుతుందనే ఆలోచన కావచ్చు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర మంత్రులు అవగాహనతో మాట్లాడాలని నేను కోరుతున్నాను. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్న మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులు కానీ గత 11 సంవత్సరాలుగా అడుగడుగునా తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో అమలవుతున్న సంక్షేమ పథకాలను కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ పలుకుబడిని ఉపయోగించి తెలంగాణకు నిధులు తీసుకురండి, తెలంగాణకు ప్రాజెక్టులు తీసుకురండి, తెలంగాణ సంక్షేమ కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం అందించండి. అది చేత కాకపోతే నోరు మూసుకోండి, అంతే తప్ప అడ్డుపడడం సరైనది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ 2-3 రోజులుగా మనం చూస్తున్నాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్న 400 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి అని కోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఆ 400 ఎకరాల భూమిని ప్రభుత్వము చదును చేసి దాన్ని వేలం వేస్తే కొంత ఆదాయం వస్తుంది. అది అన్యాక్రాంతం అవుతున్నది. గతంలో ఎవరికో బిఈ రావు అనే వ్యక్తికి ఆ భూమిని దారదత్తం చేశారు. ఆ తర్వాత అది నిరుపయోగంగా ఉన్నది. ఎవరు పడితే వాళ్ళే అక్కడ ఆక్రమించుకొని వెంచర్స్ చేస్తున్నారని ఆలోచించి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి అనుకూలమైన తీర్పు ప్రభుత్వం తెచ్చింది. ఆ తీర్పు వచ్చిన తర్వాత దాన్ని ఇప్పుడు అమ్మకానికి పెడితే కొన్ని నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే దాని ద్వారా సంక్షేమ పథకాలు చేపట్టవచ్చు అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది ప్రభుత్వ భూమి అని గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. గత బారాస ప్రభుత్వం కూడా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పింది. ఆ మేరకు కోర్టులో వాళ్ళు కూడా వాదించారు. కానీ వాళ్ళ సిగ్గు లేకుండా అదే బారాస నాయకులు కొంతమంది ఇది సెంట్రల్ యూనివర్సిటీ భూమి అని మాట్లాడుతున్నారు. అంటే ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. లక్షల కోట్ల అప్పున్నది. రోజు గడవడమే కష్టంగా ఉంది. గతంలో ఉన్న బారాస ప్రభుత్వం కూడా భూములు అమ్మింది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా కొన్ని భూములు అమ్మి సంక్షేమ పథకాలు చేపట్టాలని అనుకుంటున్నాం. ఇప్పుడు సన్నబియ్యం ఇస్తున్నాం. ప్రభుత్వం మీద సాలీనా అదనంగా దాదాపుగా 3,000 కోట్ల రూపాయల భారం పడబోతున్నది. అదేవిధంగా.